హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అన్ఎక్స్పెక్టెడ్గా టికెట్ అయితే బుక్ చేసినాను ఇండియాకి రావాలని. ఎందుకంటే మా నాన్నకు హెల్త్ ఇష్యూ వల్ల ఇంటికి రావాల్సింది వచ్చింది. మామూలుగా అయితే నేను నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో ఇండియాకి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అయితే అస్సలు అనుకోలేదు. అందుకని ఇక్కడ ఫ్యాహిల్లో షాపింగ్ మాల్కి అయితే వచ్చినాను షాపింగ్ చేద్దామని. ఈ షాపింగ్ మాల్కి ఎందుకు వచ్చినానంటే ఫ్యాహిల్లో ఈ షాపింగ్ మాల్లో వచ్చేసి ఏ టు జెడ్ అయితే ఉంటాయి. బట్టలు, దుప్పట్లు మొత్తం ఏ టు జెడ్ అయితే ఉంటాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి రైట్లో చూడండి బ్యాగులు కూడా ఉన్నాయి, ఏదో బట్టలు అవి పెట్టుకోవడానికి. మనకైతే అవసరం అయితే ఏం లేదు, ఎందుకంటే బ్యాగులు అయితే ఉన్నాయి నా దగ్గర. నాకు కావాల్సిన వస్తువులు ఏంటంటే ఇక్కడ బ్లాంకెట్స్, టీ షర్ట్లు, షర్టు, ప్యాంటు, నైట్ ప్యాంట్లు ఇలాంటివి తీసుకుందామని అయితే వచ్చినాను ఇక్కడికి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ టీ షర్ట్లు ఉంటే టీ షర్ట్ల దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడైతే కొద్దిగా హోల్సేల్గా ఉంటాయి, మన దగ్గర అయితే అంత అమౌంట్ లేదు కాబట్టి ఏదో నార్మల్గా తీసుకుందామని అయితే వచ్చిన. ఇవైతే ఒక టీ షర్ట్ వచ్చేసి నూస్ దినారు, సవామి కంపెనీ అలా అయితే ఉంటాయి. అందుకని అయితే రెండు టీ షర్ట్లు అయితే తీసుకున్నాను, బ్లాక్ అండ్ వైట్. ఈ షాపింగ్ మాల్లో వచ్చేసి క్వాలిటీ బాగుంటాయి, రేట్లు అయితే తక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నడుచుకుంటా నైట్ ప్యాంట్లు ఉండే దగ్గరికి అయితే పోయినాను. ఇక్కడ వచ్చేసి టికెట్ బుక్ చేసుకోవడం ఆలస్యం. అందరం వచ్చేసి ఇంకా ఈ షాపింగ్ కోసం అయితే ఇంకా పరుగే పరుగు, ఎక్కడ బాగుంటాయా ఏంటి అని వెతుక్కుంటా మరి పోయి ఇంకా షాపింగ్ చేస్తానే ఉంటారు. నేనైతే నైట్ ప్యాంట్ల దగ్గరికి వచ్చి ఒక రెండు నైట్ ప్యాంట్లు అయితే తీసుకున్నాను. ఇవి అయితే ఒక్కొక్కటి వచ్చేసి దినారు రూపాయి అయితే పడినాయి. ఇక్కడ వచ్చేసి ఏడు వందల యాభై ఫిల్స్ కూడా ఉన్నాయి నైట్ ప్యాంట్లు. నేను వచ్చేసి దినారు రూపాయి అయితే తీసుకున్నాను, ఎందుకంటే క్వాలిటీ బాగుంటాయి కదా అని. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యమైనది ఏంటంటే అంటే ప్యాంటు, ఎందుకంటే ఈ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి కొత్తది జీన్స్ ప్యాంటు. నేనైతే ఈ జీన్స్ ప్యాంట్లు అయితే వేసుకోను, కార్గో అయితే వేసుకుంటాను. అందుకే నేను ఈ కార్గో ప్యాంట్స్ దగ్గరికి అయితే వచ్చినాను. కార్గో ప్యాంట్స్ దగ్గరికి అయితే వచ్చి ఒక రెండు ప్యాంట్లు అయితే తీసుకున్నాను, ఒకటి బ్లాక్ కలర్, ఒకటి గ్రే కలర్. జీన్స్ ప్యాంట్లు వేసుకుంటాను కానీ కాకపోతే తక్కువ, ఇవైతే ఎక్కువ వేసుకుంటాను, అందుకని ఇవే తీసుకున్నాను. ఈ ప్యాంట్ అయితే ఒక్కొక్కటి వచ్చేసి రెండు దినాల ఏడు వందల యాభై ఫిల్స్ అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి షర్ట్ల దగ్గరికి అయితే వచ్చినాను. ఇవైతే చూడండి, ఒక్కొక్కటి వచ్చేసి దినార్ సవమే కమిషన్, ఇంకోటి వచ్చేసి రెండు దినాల నూసు అలా అయితే ఉన్నాయి. క్వాలిటీ అయితే బాగుంటాయి, రేట్లు అయితే చాలా తక్కువ. ఇక్కడ ఉండే ఈ షర్ట్లన్నీ క్లాత్ అయితే బాగుంది. నేనైతే నాకు నచ్చిన షర్ట్ అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుని ఒక షర్ట్ అయితే తీసుకున్నాను. ఇదే ఆ షర్టు. ఇదైతే లైట్ గా కొద్దిగా బ్రౌన్ అండ్ వైట్ అయితే ఉంది, క్లాత్ అయితే బాగుంది, నాకు సూట్ అవుతుందని అయితే తీసుకున్నాను. ఇండియాకి వెళ్ళేటప్పుడు అయితే వెళ్ళే రోజు ఈ షర్ట్ వేసుకుందాం అని అయితే ఫిక్స్ అయినాను, ఎందుకంటే ఇది చాలా బాగుంది, నాకైతే బాగా సూట్ అయింది. ఒక షర్టే తీసుకుంటే ఏం బాగుంటదిలేని ఇంకో షర్ట్ కూడా తీసుకున్నాను. ఇదైతే బ్లూ గ్రీన్ వైట్ కాంబినేషన్ అయితే ఉన్నది. ఎందుకంటే రెండు కార్గో ప్యాంట్లు తీసుకున్నాను కాబట్టి ఆ రెండింటికి సూట్ అయ్యేట్టుగా రెండు షర్ట్లు అయితే తీసుకున్నాను. వేసుకోవడానికి నేను చేసిన బట్టల షాపింగ్ అయితే ఇవే మొత్తం. వేసుకోవడానికి బట్టల షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్లాంకెట్స్ దగ్గరికి అయితే పోయినాను తీసుకుందామని. ఇక్కడ ఉండే ఈ బ్లాంకెట్స్ మొత్తం అయితే చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఏది తీసుకోవాలో దిక్కే తెలియకుండా. ఇవి వచ్చేసి ఒక్కొక్క బ్లాంకెట్ ఒక్కొక్క రేట్లో అయితే ఉన్నాయి, మనకు నచ్చిన రేట్లో అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఉండే ఈ రెడ్ కలరు, గ్రీన్ కలరు ఈ కాంబినేషన్ లో అయితే ఇంత ముందు తీసుకోమినాను ఆల్రెడీ, అందుకని ఈ బ్లూ కలర్ బ్లాంకెట్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఈ కలర్ అయితే లేదు, అందుకని ఇది తీసుకున్నాను. ఈ బ్లాంకెట్ వచ్చేసి నాకు ఆరు దినాలు అయితే పడింది. అతనితో బేరం ఆడితే ఇక్కడ బేరాలు లేవమ్మా అన్నాడు, ఫిక్స్డ్ రేట్ అంట. మొత్తానికి ఈ బట్టలు ఈ బ్లాంకెట్ షాపింగ్ అయితే అయిపోయింది. ఈ మొత్తం వచ్చేసి పదిహేడు దినాలు అయితే అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్యాహిల్ అనే ఏరియాలో ఈ గ్రాండ్ హైపర్ అనే మార్కెట్ లోకి అయితే వచ్చినాను, ఎందుకంటే చాక్లెట్స్ ఈ డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకుందామని. ఈ గ్రాండ్ హైపర్ కే ఎందుకు వచ్చినానంటే ఇక్కడైతే ఆఫర్లు అయితే పెట్టింటారు, ఈ డ్రై ఫ్రూట్స్ చాక్లెట్స్ అలాంటివి తీసుకుందామని అయితే వచ్చిన. ఫస్ట్ రావడం రావడం డ్రై ఫ్రూట్స్ దగ్గరికి అయితే పోయినాను. అక్కడ వచ్చేసి పంప్కిన్ సీడ్స్, ఇవి గుమ్మడి గింజల పప్పు అంటారు వాటిని, అవి అయితే తీసుకున్నాను. ఒక కేజీ కేజీ వచ్చేసి దినారు ఏడు వందల యాభై ఫిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాదం పప్పు అయితే తీసుకున్నాను. అది కిలో వచ్చేసి రెండు దినాల ఏడు వందల యాభై ఫిల్స్ ఉంది. నేనైతే ఒక హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. ఇంకొచ్చేసి ఆ రెండే కాకుండా వాటితో పాటు వాల్నట్స్, జీడిపప్పు, పిస్తా పప్పు, అంజీరా ఇవి కూడా తీసుకున్నాను. ఇండియాకు సాపర్ వచ్చేటప్పుడు ఇంకా ఇవి తప్ప ఏం తీసుకుంటాము, ఈ డ్రై ఫ్రూట్స్ అంట, ఈ బట్టలు అంట, ఇంక ఇవే సాపర్ వచ్చినప్పుడు షాపింగ్ చేసేది. మొత్తానికైతే ఇవి మొత్తం నేను తీసుకున్న ఆల్ డ్రై ఫ్రూట్స్. ఇక్కడ ఉండే ఈ ఆల్ డ్రై ఫ్రూట్స్ అయితే ఒక్కొక్కటి వచ్చేసి హాఫ్ కిలో హాఫ్ కిలో లెక్కనైతే తీసుకున్నాను. అన్ని ఒక ఐదు ఆరు ఐటమ్స్ అయితే తీసుకున్నా. నేను చాక్లెట్స్ దగ్గరికి అయితే పోయినాను. అక్కడ చూస్తే అన్ని లడ్లు, జిలేబీ, బాదుషా మొత్తం ఏ టు జెడ్ స్వీట్స్ అయితే ఉన్నాయి. మనం ఇండియా నుంచి అయితే తెప్పించుకుంటాము, ఇక్కడ దొరకందంటూ ఏదీ లేదు. నేను వచ్చేసి ఇక్కడ ఒక Bounty chocolate packet box box తీసుకున్నాను. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి ఆరు దినాల రూపాయి అయితే ఉండదు. తర్వాత వచ్చేసి ఇక్కడ చాక్లెట్ ప్యాకెట్లు ఆఫర్లు పెట్టుండే దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడైతే మొత్తం ఆఫర్లు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చేసే ఈ షాపింగ్ డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ ఇవన్నీ అయితే ఇండియాలో డిమార్ట్లో అయితే దొరుకుతాయి. కాకపోతే ఈ కువైట్ నుంచి తీసుకొని వచ్చేటప్పుడు ఇండియాలో ఉండే వాళ్ళకైతే అదొక సాటిస్ఫాక్షన్, కువైట్ నుంచి తీసుకొని వచ్చినాడు అని, అందుకని తీసుకొని వస్తూ ఉంటాము. ఈ చాక్లెట్ ప్యాకెట్ అయితే చూడండి, దీని లోపల చాక్లెట్లు ఎన్ని చాక్లెట్లు ఉన్నాయో. ఇదైతే ఓన్లీ దినారే ఆఫర్లో. మొత్తానికి చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. క్యాషియర్ దగ్గరికి అయితే పోతున్నాను. బిల్లు ఎంత అవుతుందో ఏంటో మరి చూడాలా. క్యాషియర్ దగ్గరకు వచ్చి సామాన్లు అయితే అన్ని పెట్టేసినాను. పెట్టేసిన తర్వాత అతను బిల్లు అయితే వేసినాడు. బిల్లు చూసి అయితే మామూలుగా లేదు, ఇరవై రెండు దినాల ఆరు వందల ఫిల్స్ అయితే అయింది. బట్టలకి వీటికి మొత్తం వచ్చేసి నలభై దినాలు అయితే అయింది. ఇండియా అమౌంట్ వచ్చేసి పదకొండు వేల నాలుగు వందలు. ఇప్పుడు నేను చేయబోయేది ఇదే నా లాస్ట్ షాపింగ్. ఇది వచ్చేసి జమానల్ కేరు. దీని లోపలికి అయితే వెళ్తున్నాను, ఎందుకంటే నాకు పర్ఫ్యూమ్స్, షూ అయితే కావాలా, అందుకోసం పర్ఫ్యూమ్స్ ఉండే దగ్గరికి అయితే వచ్చినాను. ఇక్కడికి ఎందుకు వచ్చినానంటే దీంట్లో వచ్చేసి రేట్లు తక్కువ ఉంటాయి. ఇక్కడ కువైట్ వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడే తీసుకుంటారు. స్మెల్ కూడా చాలా బాగుంటది ఇక్కడ, రేటు కూడా తక్కువే. స్మెల్ అయితే చూసి ఒక రెండు పర్ఫ్యూమ్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒకటి వచ్చేసి ఏడు వందల యాభై ఫిల్స్, ఇంకోటి వచ్చేసి ఎనిమిది వందల యాభై ఫిల్స్ అంతే. రేట్ అయితే తక్కువే ఉండొచ్చు, కానీ మనకు కావాల్సింది స్మెల్. స్మెల్ బాగుండాలా. స్మెల్ అయితే వన్ డే అయితే పూర్తిగా అయితే ఉంటుంది. ఫైనలీ పర్ఫ్యూమ్స్ అయితే తీసుకొని షూ ఉండే దగ్గరికి అయితే వచ్చినాను. షూ అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడ ఉండే షూ మొత్తం అయితే బాగున్నాయి. కాకపోతే నేను వేసుకునేటివి వచ్చేసి ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్ అయితే తీసుకుంటాను, ఎందుకంటే ఆ కాంబినేషన్లో బాగుంటాయని. ఇక్కడ వచ్చేసి షూ వచ్చేసి క్వాలిటీ చాలా బాగుంటాయి. రేట్ వచ్చేసి ఇవి వచ్చేసి రెండు దినాలు మాత్రమే. ఇవి బయట ఎక్కడన్నా తీసుకోవాలనుకున్నా కానీ నాలుగు దినాలు తక్కువ అయితే వీరు. నేనైతే ఈ షూ అయితే తీసుకున్నాను. తీసుకుని క్యాషియర్ దగ్గరికి అయితే బయలుదేరినా. మొత్తానికి నా షాపింగ్ ఇంతటితో అయిపోయింది. ఇంక ఇండియాకి బయలుదేరడమే. వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.